Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కలెక్టర్ పర్యటన నేపథ్యంలో పనులను పరిశీలించిన ఎమ్మెల్యే. జనవరి ఇరవై ఎనిమిదిన కావలిలో కలెక్టర్ పర్యటన నేపథ్యంలో ప్రారంభోత్సవం కానున్న పలు పనులను, కావలి పట్టణంలో ఉన్న పలు సమస్యలను కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గురువారం పరిశీలించారు. వెంగళరావు నగర్లోని పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలించారు. ప్రారంభోత్సవానికి సిద్ధం చేయాలని తెలిపారు. కావలి కొత్త శివాలయం నుండి ఇందిరమ్మ కాలనీ, అక్కడి నుండి రైల్వే అండర్ పాస్ బ్రిడ్జ్ మీదుగా కనెక్టివిటీని పరిశీలించారు. అనంతరం శిథిలావస్థలో ఉన్న ఉర్దూగర్, షాదీఖానాను పరిశీలించారు. తీసుకోవాల్సిన చర్యలపై అధికారులకు తగు ఆదేశాలు జారీ చేశారు. అనంతరం వంటేరు వరదారెడ్డి పార్కును పరిశీలించారు. పిల్లలు ఆడుకోవడానికి, పెద్దలు నడవడానికి వాకింగ్ ట్రాక్, కూర్చోవడానికి బెంచీలు ఏర్పాటు చేయవలసిందిగా అధికారులను ఆదేశించారు. అనంతరం మినీ స్టేడియం పరిశీలించారు. ముప్పై అడుగుల వెడల్పులో వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయవలసిందిగా ఆదేశించారు. ఇండోర్ స్టేడియం నిర్మాణానికి చర్యలు చేపట్టాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Shravan Kumar, D E Sairam, T P O Vivekananda తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఏంటంటే బెంట నెడితే రోటర్ వేస్తే తప్ప కొలాప్స్ కాకూడదు, ల్యాండ్ కొలాప్స్ అయిపోతుంది.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.